పద్దెనిమిదిలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మేము జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నప్పుడు కనకరాజు సూరి గారు, అదేవిధంగా ఇర్రికి సూర్యరావు గారి సారథ్యంలో మేము ప్రయాణం చేసి రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా అతి దారుణంగా ఓడిపోయినప్పటికీ కూడా, అందులోనూ మన భీమవరంలో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఓడిపోయినప్పటికీ కూడా ఎటువంటి ప్రలోభాలకి ఒత్తిడికి లొంగకుండా మరి ఈ రోజు వరకు కూడా కూటమి ఆధ్వర్యంలో డెబ్బై వేల మెజార్టీతో గెలిపించే విధంగా పనిచేసినటువంటి బండి రమేష్ గారికి ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ప్రకటించినటువంటి మొట్టమొదటి జాబితాలో మరి చైర్మన్ పదవి జనసేన పార్టీ కేటాయించినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఇతర పెద్దలందరూ కూడా తీసుకున్న నిర్ణయానికి మన ఎమ్మెల్యే గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు గోవిందరావు గారు మరి ఎటువంటి అబ్జెక్షన్స్ లేకుండా పెద్దల నిర్ణయం మనం గౌరవించాలని చెప్పి టీడీపీకి ఇచ్చినా సరే మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పి ఎటువంటి అబ్జెక్షన్స్ లేకుండా ఈ రోజు ఇంత చక్కటి మహోత్సవానికి మేమందరం కూడా సహకరించి.